చిన్నారుల ఆరోగ్యవంతమైన జీవితం అందించాలన్న దృఢ సంకల్పంతోనే చిన్నారి క్లినిక్ నందు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని డాక్టర్ కె ప్రియదర్శిని చెప్పారు. వైద్య శిబిర ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా మంత్రి టీజీ భరత్ హాజరై ప్రారంభించారు. అనంతరం టీజీ భరత్ మాట్లాడుతూ పాలక ప్రభుత్వాలు ఏ దేశంలో అయినా చిన్నారుల బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారో ఆ దేశ భావి భారత పౌరులు ఆరోగ్యవంతులుగా ఎదిగి దేశ అభివృద్ధికి పాటుపడతారన్నారు. డాక్టర్ ప్రియదర్శిని మాట్లాడుతూ వైద్య శిబిరంలో 100 మంది పిల్లలకు పైగా ఉచితంగా పరీక్షలు నిర్వహించి అవసరమైన వారందరికీ మందులను పంపిణీ చేశామన్నారు. తాము నామమాత్రపు ఫీజులతో పాటు మందులు కొనుగోలు చేస్తే వాటిపై కూడా తగిన తగ్గింపు ఉంటుందన్నారు. ఈ అవకాశాన్ని నగరంలోని చిన్నారుల తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకుని పిల్లల ఆర్థిక ఎదుగుదలకు కృషి చేయాలన్నారు. ప్రారంభోత్సవానికి హాజరైన మంత్రి టీజీ భరత్ కు డాక్టర్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో నిర్వాహకులు Suresh Babu, health educator Maddileti, lab technician Raghu, ఫార్మాసిస్టులు సురేష్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పేరు డాక్టర్ ప్రియదర్శిని. ఈరోజు చిన్నారి క్లినిక్ని ప్రారంభించడం జరిగింది. అండ్ శ్రీరామనవమి పురస్కరించుకొని మంత్రివర్యులు టీజీ భరత్ గారు వచ్చారు. ఇందుకు మినహా ఇప్పటి వరకు 100 మంది పిల్లలకు ఉచితంగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇంకా పైగా చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఇది సక్సెస్ఫుల్గా అయినందుకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నగరంలోని పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ ఎవరికైనా డబ్బులు సమస్యలు ఉన్నట్లయితే తక్కువ రేటుకి అండ్ తక్కువ దానికే మెడిసిన్స్ అందించడం జరుగుతుంది. ఇది అండ్ ఇంకా దీని క్లినిక్ని ఎస్టాబ్లిష్ చేద్దామని ప్రయత్నించడం జరుగుతుంది. ఇప్పటి వరకు చూసిన వాళ్ళల్లో ఊపిరితిత్తులకు సంబంధించినవి కానీ దగ్గు, జ్వరము, ఆయాసము అండ్ కడుపుల నొప్పి, వాంతులు, బేదులు అలాంటి సమస్యల వరకు చూడడం జరిగింది. అండ్
వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చారు.
వాళ్ళ ట్రీట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. చెప్పాలా? సార్ పేరు మెన్షన్ చేయాలా? ప్రస్తుతానికైతే ఒకలే ఉన్నారు. డాక్టర్ ప్రియదర్శిని. ఏరియాలో ఏమైనా ఎమర్జెన్సీ ఇబ్బందులు ఉన్న పిల్లలకు ఇక్కడ చిన్నారి క్లినిక్లో అన్ని సదుపాయాలు గలవు, ట్రీట్మెంట్ చేయబడును.
మోసపూరిత.